దేవీ దేవతలను ప్రసన్నం చేసుకునే ఒక ఈ యంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క యంత్రాన్ని మీరు ఒక పేపర్ మీద తయారు చేసి దాన్ని మీ పూజా మందిరంలో పెట్టుకొని మీరు ప్రతిరోజు మీరు పూజ చేసినట్లయితే మీరు ఏ దేవీ దేవతలను అయితే ఆవాహనం చేస్తున్నారో వాళ్ళు మీకు దర్శనం ఇవ్వటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక యంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మనం తెలుసుకునే ముందు ఎవరైనా సరే ఇటువంటి వాటి మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వీడియో అనేది అందరితో ఆపేసి వెనక్కి వెళ్ళిపోవచ్చును. ఈ యొక్క వీడియో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వీడియో అనేది పూర్తిగా చూడండి. అయితే నేను ఏం చెప్పినా సరే ఒక గురువు సన్నిధానంలోనే మీరు వీటి గురించి తెలుసుకొని మీరు ప్రయత్నం చేయండి. అంతేకాని మీకు మీరుగా సొంతగా చేసే తప్పులకి మీ కర్మలకి మీ కుటుంబాలని మీరు కష్టపెట్టొద్దు అన్నమాట. ఈ వీడియోలో మీకు తెలియజేసేది ఏంటంటే ఇది ఒక యంత్రం అన్నమాట. ఈ యొక్క యంత్రం ద్వారా చాలామంది ఏమనుకుంటుంటారంటే అంతకుముందు నా శరీరం మీదకి దేవీ దేవతలు వస్తుండేవాళ్ళు, వచ్చి మాకు ప్రశ్న చెబుతూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు రావటం లేదు, ఏందో జరిగింది అంటే ఎందుకు రావటం లేదు, ఎవరైనా ఆమెని ఏదో ఎవరైనా బంధించారా, లేకపోతే ఎవరైనా కట్టుబడి చేశారా, లేకపోతే ఏదైనా చేతబడి ప్రయోగం జరిగిందా అని ఇటువంటి ప్రశ్నలు అనేవి వాళ్ళ మనసులో తలెత్తటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి సమయంలో అక్కడ వాళ్ళకి ప్రతిరోజు అనేది ఏం జరిగిందో ఏమో, అంతకుముందు వచ్చేవాళ్ళు ప్రశ్న చెప్పేవాళ్ళు ఇప్పుడు రావటం లేదు అని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. ఇటువంటి ప్రశ్నలు మొత్తానికి ఈరోజు మీకు నేను ఒక యంత్రంతో మీకు సమాధానం అనేది మీకు తెలియజేస్తున్నమాట. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే దేవీ దేవతలు ఎవరైనా సరే అంతకుముందు మా శరీరం మీదకి వస్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు రావటం లేదు అంటే దానికి అనేక కారణాలు కావచ్చు అన్నమాట. అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే మనం ఏదైనా సరే ఒక దేవీ దేవతలు మన మీదకి వస్తున్నప్పుడు నీకు ఫలానా చేస్తాం, ఇది చేస్తాం, చేస్తాం చాలామంది ఒక మొక్కుబడి రూపంలో వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటారు అన్నమాట. ఎవరు ఆ ఇంట్లో వాళ్ళే చెప్పుకుంటూ ఉంటారు. ఆ చెప్పుకున్న క్రమంలో ఏం జరిగిద్దంటే వీళ్ళు ఆమె చేత అంటే ఆమె చెప్పినవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి అది జరిగినా కూడా వీళ్ళు అటువంటి ఏదైనా మొక్కుబడులు అనేవి నెరవేర్చకపోయినా సరే వాళ్ళకి ఒక కోప రూపంలో వచ్చేసి వాళ్ళు మన శరీరం మీదకి రాకపోవచ్చును. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే సరే ఏదైనా సరే మీరు మనం అనుకున్న కార్యక్రమం నెరవేరినప్పుడు వెంటనే ఆ యొక్క మొక్కుబడి అనేది మనం మొక్కుబడి అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఒకవేళ ఆ మొక్కుబడి జరగలేదు, ఆ టైం వచ్చేసింది అయినా కూడా నువ్వు చేసేసేయాలి. పని అనేది తర్వాత జరిగిద్ది. ఎందుకంటే మనం మాట తప్పుతామేమో కానీ దేవి దేవతలు అనేవాళ్ళు మాట తప్పరు అన్నమాట. ఎందుకంటే మనం స్వార్థాన్ని ఆలోచిస్తాం, వాళ్ళు మంచిని చూస్తారన్నమాట. కాబట్టి మనం చేసే తప్పులను కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఒక దేవీ దేవతలకు ఏదైనా మొక్కుబడుల రూపంలో మీరు అటువంటి చెల్లించకపోయినా సరే వాళ్ళు కోపానికి గురి అయ్యేదను, వాళ్ళు రాకుండా ఆగిపోవటం అనేది జరిగిద్ది అన్నమాట. ఎవరైనా సరే మీ శరీరం మీదకి ఫలానా దేవత వస్తుందని చాలామంది చేస్తుంటారు అన్నమాట. అటువంటి శరీరం మీద దేవత రాకుండా ఒక మాంత్రికుడి ద్వారా, ఒక తాంత్రికుడి ద్వారా వాళ్ళు వాళ్ళ శరీరానికి కట్టుబడి చేస్తారు. అంటే అతని శరీరం పైకి రాకుండా ఎటువంటి వాకులు ఇవ్వకుండా కట్టుబడి చేస్తారన్నమాట. జరుగుతుంది ఏంది, అంతకుముందు మీకు దేవత వస్తుండేది, ఇప్పుడు రావటం లేదు, ఏం జరుగుతుందో ఏందని కొంతమంది ఆలోచనలు, కొంతమంది మా ఇంటికి చడబడి చేశారు, అది చేశారు, ఇది చేశారని ఇటువంటి ఆలోచనలు అన్నమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ముందు ఇంట్లో దేవీ దేవతలు మీ శరీరం మీదకి వస్తున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు జరిగినప్పుడు ఆ కోరికలు మీరు అనుకున్న కోరికలు నెరవేర్చేసేయండి. ఎందుకంటే వాళ్ళు మీ సమస్య నెరవేర్చినప్పుడు వాళ్ళకి ఇచ్చిన మాట అనేది మీరు నెరవేర్చాలన్నమాట. ఈ యొక్క పద్ధతిలో చెబుతున్నమాట. ఒక శక్తిని మనం ఒక ప్రయోగాన్ని ఉపయోగించినప్పుడు మనం ఏం చెబుతాం, నీకు పలాంది ఇస్తాను, పలాంది బలి రూపంలో ఇస్తాను, నాకు నువ్వు ఈ యొక్క పని చేసి రావాలి అనగానే ఆ యొక్క తాంత్రిక శక్తి ఏం చేస్తుందంటే వెళ్ళిపోయి ఫటాఫటా పని చేసుకొని వచ్చేసింది అన్నమాట. ఆ వచ్చిన తర్వాత ఆమెకి మనం నువ్వు ఏదైనా చెప్పుంటావు కదా, కోడిని ఇస్తానని ఏటని ఇస్తాను, అది ఇచ్చేసేయాలి. ఇవ్వకపోతే ఏం చేసింది, ఆమె కోపానికి ఆగ్రురాలు అయిపోయింది. ఆగ్రురాలు అయిపోయి తర్వాత జరిగే కార్యక్రమం ఏదైతే ఉందో మొత్తాన్ని ఇంకా ఆమె ఆపేసుకుంటూ వస్తే ఏం చేయదు అన్నమాట. ఆ విధంగా వాళ్ళు ఒక కోపానికి గురి అవుతారు అన్నమాట. అందుకని మనం అనుకున్న ప్రకారం ఏదైతే అనుకున్నా అది చేసుకుంటూ వెళ్ళారనుకో, మీకు మంచి జరిగిద్ది, ఇంకా ఇంకా మీకు ఫ్యూచర్ అనేది ఒక మంచి ఒక స్థాయిలో ఉండిద్ది అన్నమాట. అంతేగాని మీరు వాళ్ళకి వాగ్దానం చేశారు చేస్తానని చేయకపోతే వాళ్ళ కోపం వచ్చింది కదా, ఆ కోపానికి గురయ్యి ఏం చేస్తారు, ఇంట్లో మిమ్మల్ని కష్టాలు పెడతారు, వాళ్ళు మీకు తినేది తినకుండా ముట్టేది ముట్టకుండా చేస్తారు, ఒక రూపాయి రాకుండా చేస్తారు. వాళ్ళు ఎందుకు వాళ్ళ కోపానికి ఆగ్రులు అవుతారు అన్నమాట. ఆగ్రులు అయిపోయి మీరు చేసే వ్యాపారం అందుకని బిజినెస్ అన్నింటిలో లాస్ చూపిస్తుంటారు. లాస్ అనేది మీకు నష్టపోతుంటారు అన్నమాట. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, ఎవరైతే మాపై చేతబడి చేశారు, దేవుడు దేవతలు రావటం లేదు అనుకుంటున్న వాళ్ళు కానీ, లేకపోతే మా పైన కోపానికి గురి అయ్యారు, దేవుడి దేవతలు మా శరీరం మీద రావటం లేదు అనుకుంటున్న వాళ్ళు, వాళ్ళ కోసం ఈరోజు నేను ఒక వీడియో మీద ఒక యంత్రం అనేది ఇస్తున్నాను. ఈ యొక్క యంత్రం వచ్చేసి మీరు ఒక వైట్ పేపర్ మీద అష్టగంధం, గోరోజనం ఈ రెండింటిని బాగా కలపాలన్నమాట. పొడి చేసేసి బాగా కలపాలి. కలిపి ఆవు పచ్చి పాలు లేదు, ఆ పచ్చి పాలతో కొద్దిగా దాంట్లో 2-3 చుక్కలు వేసి పేస్ట్ లాగా తయారు చేయాలి. పేస్ట్ లాగా తయారు చేసేసి దానిమ్మ చెట్టు యొక్క కర్రపులు ఉండిద్ది అన్నమాట. దానిమ్మ చెట్టు యొక్క కర్రపులు, ఆ కర్రపులు తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని ఒక పిండిలాగా తయారు చేయండి. పిండిలాగా తయారు చేసేసి ఆ యొక్క కలముతో ఈ యొక్క పేస్ట్ ద్వారా నేను వీడియో ఇస్తున్న ఈ యొక్క యంత్రాన్ని మీరు ఒక వైట్ పేపర్ మీద గీయండి. గీసిన తర్వాత ఏం చేస్తారు, దాన్ని బాగా ఆరనివ్వండి. ఆరనిచ్చిన తర్వాత దాన్ని మీరు ఏం చేస్తారు, ఒక లామినేషన్ చేసినా పర్వాలేదు, లేకపోతే ఒక ఫోటో రూపంలో దాన్ని మీరు ఫోటోలో పెట్టుకున్న పర్వాలేదు అన్నమాట. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు, దానికి మీ దేవుణ్ణి పూజిస్తారు చూసావా, అక్కడే పెట్టేసి మీరు ఏ విధంగా అయితే ప్రతిరోజు దేవుణ్ణి పూజిస్తారో అదే విధంగా పూజ చేస్తూ సాంబ్రాణి వేస్తూ అట్లా చేయడం వల్ల ఏం జరిగిందంటే ఈ యొక్క యంత్రంలో ఉన్న శక్తి అనేది ప్రబలించేదను. మీ ఇంటి మీదకి వస్తున్న దేవి దేవతలు ఏదైనా కట్టుబడి చేసినా సరే, చేతబడి చేసినా సరే అవన్నీ మొత్తం పూర్తిగా పటాపంచలు అయిపోయి తెగిపోవటం తెగిపోయి వాళ్ళు మళ్ళీ మీ శరీరం మీద రావటం జరిగేది. ఒకవేళ అటువంటిది ఎటువంటి చేతబడులు ఏమీ లేవు అనుకొని వాళ్ళు ఏదైనా కోపానికి ఆగ్రహాలు అయ్యి ఉంటే అటువంటి మొత్తం కూడా వాళ్ళు శాంతింపజేసుకొని మళ్ళీ మీ శరీరం మీదకి రావటం, వాకు ఇవ్వటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల యంత్రం అన్నమాట. ఈ యొక్క యంత్రాన్ని మీరు ఒక వైట్ పేపర్ మీద అష్టగంధం గోరేజంతో కలిపేసి మీరు దానిమ్మ చెట్టు యొక్క కర్రపులతో తయారు చేసుకొని మీ పూజా మందిరంలో పెట్టుకొని మీరు ప్రతిరోజు ధూపదీప అంటే ధూప అంటే మీరు ఏ విధంగా అయితే పూజ చేస్తారో ఆ చేసే సమయం దాన్ని కూడా కొద్దిగా ధూపం చూపిస్తూ మీరు చేసినట్లయితే మళ్ళీ మీ శరీరం మీద దేవి దేవతలు అనేవి రావడం అనేది జరిగింది అన్నమాట. ఈ వీడియోలో మీకు తెలియజేసేది ఏంటంటే, ఎవరైతే ధన ప్రాబ్లంలో, రుణ ప్రాబ్లంలో చాలామంది అనేక సమస్యలతో ఫోన్ అంటే నాకు డైలీ ఫోన్ చేస్తూనే ఉంటారు. చేస్తూ మేము ఆ ప్రాబ్లంలో ఉన్నాం, ఈ ప్రాబ్లంలో అని చెబుతున్నారు అన్నమాట. అటువంటి ప్రాబ్లం అనేది మీకు పోవడం కోసమే మనం ఒక కుబేరు కార్డు అనేది తయారు చేయడం జరిగిందన్నమాట. అంటే ఒక బీజాక్షర మంత్రాలతో అదేవిధంగా ఒక యంత్రాన్ని తయారు చేసేసి మనం ఒక పవర్ఫుల్ గల ఏంజల్ నెంబర్స్ కూడా అంటే అన్ని మతాల క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కార్డు అనేది మనం తయారు చేయడం జరిగిందన్నమాట. దాన్ని మీరు నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే మీకున్న ఆర్థిక పరిస్థితుల నుండి మీరు కొన్ని రోజుల్లోనే క్రమేణా క్రమేణా పూర్తిగా బయటపడిపోయి మీకు అష్టైశ్వర్యాలు రావడం జరిగింది అన్నమాట. ఎవరైనా సరే కార్డు అనేది తీసుకోవాల్సిన ఇప్పుడు చాలామంది తీసుకున్నారు, వాళ్ళు మంచి జమాకు చాలా చాలా మంచి జరిగిందని చెబుతున్నారు. అదేవిధంగా మీకు ఎవరికైనా సరే కార్డు కావాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే నేను వీడియో మీద అనేది నా నెంబర్ ఇస్తాను. దానికి మీరు ఎటువంటి వీడియో కాల్ కానీ ఆడియో కాల్ కానీ చేయకుండా ఏదన్నా ఉంటే వాట్సాప్ రూపంలో మీ యొక్క మాకు ఆ యొక్క వాట్సాప్ రూపంలో తెలియజేయండి. మీకు కూడా నేను దాని గురించి మీకు నేను పూర్తిగా డీటెయిల్స్ అనేది తెలియజేయడం జరిగింది అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.